ఈ టీడీపీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఈ స్టీల్ ప్లాంట్ మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు, స్టీల్ ప్లాంట్ మీరు ఏం భయపడకండి, మేము మాట్లాడతాము, మేము ప్రామిస్ చేస్తున్నాము, మేము హామీలు ఇస్తున్నాము, మీకు స్టీల్ ప్లాంట్కి ఏం కాదు, ప్రైవేటైజేషన్ చేయకుండా మేము చూస్తాము అని మీరు అని ఈ లోకల్లో స్టేట్ లెవెల్లో ఇచ్చే ప్రామిస్ల వాల్యూ ఎంత? What is the value? Chandrababu Naidu గారు నేను చూసుకుంటాను, మీకు స్టీల్ ప్లాంట్ ఏం కాకుండా చూసుకుంటాను అని ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు చెప్పినా, ఆయన భరత్ గారు వెళ్ళి స్టీల్ ప్లాంట్తో వాళ్ళతో మాట్లాడారు, ఎంపీ గారు స్టీల్ ప్లాంట్లో మాట్లాడారు. ఒకవేళ భరత్ గారు చెప్పినా, లోకేష్ గారు చెప్పినా, పవన్ కళ్యాణ్ గారు చెప్పినా, ఎవరు చెప్పినా సరే మీ మాటకి వాల్యూ ఎంత ఉంది? మీ మాటకి వాల్యూ ఉంటే మీరు ఇక్కడ ఉండకూడదు కదా. ఇక్కడ గొడవ జరుగుతున్నప్పుడు, ఇక్కడ గొడవలు అవుతున్నప్పుడు, స్టీల్ ప్లాంట్లో అనుమానాలు వస్తున్నప్పుడు మీరు ఢిల్లీలో పోవాలి కదా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వరద బాధితుల దగ్గరికి కూడా పోయారు మీరు. వరద బాధితుల దగ్గరికి పోయి మీరు బురదలో కూడా తిరిగారు. స్టీల్ ప్లాంట్ ఎందుకు పోలేదు? ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ గొడవ చేస్తున్నారు స్టీల్ ప్లాంట్లో. మీరు స్టీల్ ప్లాంట్కి వెళ్ళి కూర్చొని ఎందుకు గొడవ చేస్తున్నారు, ఎందుకు రోడ్ల మీద పడుతున్నారు, ఎందుకు కూర్చున్నారు, ఏంటి మీ బాధ ఏంటి అని చెప్పి రాసుకొని మొత్తం వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళ బాధ, అనుమానం, భయం మొత్తం చెప్తారా, మొత్తం రాసుకొని ఒక రిపోర్ట్ తయారు చేసి పట్టుకొని పోయి ఢిల్లీలో కూర్చొని ఇదిగోండి మా స్టీల్ ప్లాంట్లో ఇది ఎంత వాళ్ళు భయపడుతున్నారు, మీరు ఏదో క్లారిటీ ఇవ్వండి అని ఢిల్లీలో ఎందుకు చెప్పట్లేదు? మీడియా ముందుకు వచ్చి తప్పుడు ప్రచారం చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు అని అంటున్నారు. కానీ why you are not keeping some efforts? You should make some efforts, right? You make some efforts. వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, కలవండి. వరద బాధితుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు స్టీల్ ప్లాంట్ల దగ్గరికి ఎందుకు వెళ్ళరు? కూర్చోండి, ఆ కార్మిక సంఘాలతో మాట్లాడండి, ఆ రిపోర్ట్ మొత్తం తీసుకోండి, ఆ ఫైల్ పట్టుకొని ఢిల్లీ బండి కూర్చోండి. ఢిల్లీలో మా ప్రాబ్లం అయితే ఈ విషయం మీద మీరు పడుకోవద్దని. అది చేయకుండా ప్రెస్ మీట్ ముందుకు వచ్చేసి మేము తప్పుడు ప్రచారం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు, అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అంటే వై? ఎందుకు వైసీపీ వాళ్ళు ఎందుకు చేస్తారు తప్పుడు ప్రచారం? అక్కడ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంది, రేపొద్దున ఏదో భారీ ధర్నా చేస్తుంది, అంత వైసీపీ వల్ల. స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ వాళ్ళు, స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం వాళ్ళు కదా, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కదా మొత్తం ధర్నా చేస్తుంది అక్కడ, వైసీపీ వాళ్ళు కాదు కదా. సో ఇక్కడ వైసీపీ పాత్ర ఏం లేదు, రాజకీయ పార్టీల పాత్ర ఏం లేదు. కన్సర్న్ ఉన్న వాళ్ళు ఇప్పుడు మాలాంటి వాళ్ళు మాకు కన్సర్న్ ఉంది, పార్టీకి కన్సర్న్ ఉందని, వైసీపీ కన్సర్న్ ఉంది, టీడీపీ కూడా కన్సర్న్ ఉంది. వాళ్ళు ఏమి అమ్మేమని చెప్పరు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కూడా ఏమి అమ్మేమని చెప్పరు విశాఖపట్నాన్ని. But me capacity, calibre of stopping అది కదా ఇంపార్టెంట్ ఇక్కడ. We wish I stop the rain, but can I stop the rain or not? That depends on my capacity, right? భారీ వర్షం వచ్చినప్పుడు I wish I stop the rain. Wish anybody can wish it, but do have that capacity to it. అలాగే టీడీపీ వాళ్ళు they also wish it should not go for privatization అని. But you make some efforts that it is not going for privatization. ఆ రిపోర్ట్ పట్టుకొని మీరు వెళ్ళండి, ఢిల్లీలో కూర్చోండి, చెప్పండి, గట్టిగా చెప్పండి, ఇది మాత్రం జరగకూడదు అని చెప్పేసి. అదే చెప్తాను, you are not making an efforts. పబ్లిక్కి అది పబ్లిక్ కాదు, ఎంప్లాయీస్కి అది కనిపించట్లేదు కాబట్టి రేపొద్దున భారీ ధర్నా చేస్తామని ముందుకు వచ్చారు వాళ్ళు. రేపొద్దున ధర్నా చేస్తున్నారట కదా, ఎందుకంటే మీరు కరెక్ట్ చేయలేదు కాబట్టి. అంటే మీ మీద నమ్మకం లేదనే కదా ధర్నాకి దిగేది అల్టిమేట్లీ, ఫండమెంటల్లీ, రైట్? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక ఆయన ఇంటర్వ్యూ చేస్తుంటే చూశాను, మా దాన్ని స్ట్రాటజిక్ సెక్టార్లో ఎందుకు బెటర్ అంటాడు. కరెక్ట్, ఇది వండర్ఫుల్ క్వశ్చన్. స్ట్రాటజిక్ సెక్టార్లో ఎందుకు బెటర్ అది? Why steel is not under, I mean, in the list of strategic sector? ఇప్పుడు నాన్ స్ట్రాటజిక్ సెక్టార్లు వేశారు, అది వాళ్ళ ఇష్టం, ఉంచితే ఉంచుతారు, లేకపోతే లేదు, అది మాకు ఇంపార్టెంట్ కాదు అంటారు. Telecommunication important, petroleum important, defence important, ఇవన్నీ స్ట్రాటజిక్ సెక్టార్లు ఇవి. గవర్నమెంట్ వాటిని చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసేది. నాన్ స్ట్రాటజిక్ సెక్టార్ స్టీల్ అమ్మిపడే, కాలేజీలు అమ్మిపడే, మెడికల్ కాలేజీలు అమ్మిపడే, నాన్ స్ట్రాటజిక్ సెక్టార్లు ఇవన్నీ కూడా not much, అంటే దేశానికి ఉపయోగం లేదన్న ఫీలింగ్ నాన్ స్ట్రాటజిక్ సెక్టార్లో పడేశారంటే అంతే కదా. డిఫెన్స్ దేశానికి ఉపయోగపడుతుంది, స్ట్రాటజిక్ సెక్టార్. టెలికమ్యూనికేషన్, కమ్యూనికేషన్ లేకుండా ఎవడు మాట్లాడలేడు, స్ట్రాటజిక్. పెట్రోల్ లేకుండా నడవదు, పెట్రోల్ స్ట్రాటజిక్ సెక్టార్. మిగతా అన్ని నాన్ స్ట్రాటజిక్ సెక్టార్. ప్రభుత్వం వ్యాపారం చేయకూడదు అనేది ఒక పెద్ద అపవాదు, అదేది పెద్ద తప్పు. ప్రభుత్వం వ్యాపారం చేయకూడదు అనేది ఒక పెద్ద తప్పు. మనలాంటి దేశంలో ప్రభుత్వమే వ్యాపారం చేయాలి. మనలాంటి దేశంలో where there is a big gap between rich and poor. అదే గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉండి పర్ క్యాపిటా ఇన్కమ్లో 130 ప్లేస్లో ఉంది ఇండియా. గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉందని మనందరం క్లాప్స్ కొడుతున్నాం. భారతదేశం is an economy టాప్లోకి వెళ్ళిపోయింది, గ్రాస్ డొమెస్టిక్ జీడిపిలో ఫిఫ్త్ పొజిషన్కి వెళ్ళిందని. బట్ పర్ క్యాపిటా ఇన్కమ్లో ఎంత ఉంది? ఓ 80లోను 90లోను 100లోను ఉంది. That means it shows that there is a big gap between rich and poor. ఒకడికి 100 కోట్లు ఉంటే ఒకడికి 100 రూపాయలు కూడా లేకుండా జేబులో నడుచుకుని పోతున్నాడు అని అర్థం. అది ఆ గ్యాప్ ఉన్నప్పుడే పర్ క్యాపిటా ఇన్కమ్కి జీడిపికి తేడా వచ్చింది. అది ఫిఫ్త్ ప్లేస్లో ఉంటే ఇది 100 ప్లేస్లో ఉంది. ఇట్లాంటి దేశంలో ప్రభుత్వమే వ్యాపారం చేసి ఆ రిచ్ పీపుల్ దగ్గర నుంచి ఇన్కము, వ్యాపారాలు కొన్ని చేతులు పెట్టుకొని విద్య, వైద్య ఇట్లాంటి ఇంపార్టెంట్ మొత్తం కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, వ్యాపారం చేయాలి.
అది ఫండమెంటల్లీ ఎంత మనువాదులు, క్యాపిటలిస్టులు, కార్పొరేట్ వ్యవస్థలు, ఇట్లాంటి మైండ్ సెట్ ఉన్నవాడు పేదవాడి ఆకలి కేకలు, మాలాంటి వాళ్ళు ఆకలి కేకలు, మేము రోజు కేకలేస్తున్నాం, ఆకలేస్తున్నాం, అరే మా దళితులు అన్యాయం అయిపోతారు, పేదోడికి అన్యాయం అయిపోద్ది, ఆ పేదోడి లిస్టులో నేను కూడా ఉన్నాను, మాకంతా అన్యాయం అయిపోద్ది, పోయి తినడానికి కూడా అన్నం దొరికింది, మేము ఎంత కేకలు వేసినా ఎవడు పట్టించుకుంటాడు ఇక్కడ? బెంజ్ కార్లు వెళ్ళేవాడికి మా మాటలు వినపడవు. అది ఫండమెంటల్ జరిగేది. Thank you.